Hi friends, good morning. ఇది వచ్చేసి మా చెల్లి scooty నేర్చుకుంటున్నప్పుడు తీసిన వీడియో. లాస్ట్ వరకు చూడండి. ఇక్కడున్న కొంతమంది పిల్లలు మీతో ఏదో చెప్తారంట. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి చెల్లి scooty నేర్చుకుంటుంది కదా అని చెప్పి కొంచెం వేరే ప్లేస్కి తీసుకెళ్ళాను. కొంచెం బండ్లు వచ్చినా తప్పుకునేటట్టుగా ఉంటుంది. ఇటు ఫ్లాట్స్ వేసి వేసేసారనమాట. ఇంకా వీళ్ళైతే కట్టలేదు. అక్కడక్కడ ఒక ఇల్లు ఉంటుంది. సో ఫ్రీగా ఉంటుంది, తనకు కొంచెం నేర్చుకుంటానికి ఈజీగా ఉంటుందని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాను. పార్క్ ఉన్నాయి, రెండు పార్కులు ఉన్నాయి. ఒకటేమో అన్నీ సెట్ చేసి లోపలికి వెళ్ళనివ్వకుండా పై పెట్టేసి కంచేసేసారు. అంటే ఇంకా అప్పుడే పెట్టారనుకుంటా వాళ్ళు. ఇది వచ్చేసి ఇప్పుడే ఒక రెండు మూడు పెట్టారనమాట. జారుడు బల్ల ఒకటి, ఇంకోటి బ్యాలెన్సింగ్ ఒకటి. సో లాస్ట్ వరకు చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది.
చెప్పు హాయ్ చెప్పు.
నచ్చితే లైక్ చేసుకోండి, subscribe చేసుకోండి.
Hi, welcome to my channel my life diary.
మీరే చూడండి తను ఎలా తోలుతుందో.
ఈరోజు వచ్చేసి మళ్ళీ మా చెల్లికి డ్రైవింగ్ నేర్చుకుంటా ఇటు వచ్చేసాం. ఇదేంటంటే కొంచెం అంటే ఎక్కువ బండ్లు రావు, తక్కువ బండ్లు వస్తాయి. సరే తనకు ప్రాక్టీస్ అవుతుంది కదా అని చెప్పి వేరే ప్లేస్కి తీసుకొచ్చాను. ఇక్కడ కొంచెం పార్క్ ఉంది పిల్లలు ఆడుకునేటట్టుగా. సరే తను బండి నేర్చుకుంటుంది, ఇంకా మేము పిల్లలతో ఆడుకోవచ్చు అని చెప్పి హిట్ తీసుకొచ్చాను అనమాట. కొత్త ప్లేస్. చుట్టూ ఇప్పుడే ఇల్లు కడుతున్నారు. అక్కడక్కడక్కడ ఒక ఇల్లు ఉంది. మా కన్నమ్మ అక్కడ నుంచి ఉన్నాడు, మా చిన్నమ్మ. ఇప్పుడే కొత్తగా కడుతున్నారు అనుకుంటా. లోపలికి వెళ్తాకి ప్లేస్ లేదు. సో అది ఇక్కడికి వచ్చి రోడ్డు బాగుంది, అసలు ఎంత దూరమైనా వెళ్ళిపోవచ్చు అనమాట. రోడ్డు బాగుంది, అందుకే ఇంకా తీసుకొచ్చాను. సరే నీ ఇష్టం వచ్చినట్టు తోలు. కొంచెం అంటే మొన్న చూపించింది గ్రౌండ్ ప్లెయిన్గా ఉంటుంది, అంతగా ఎవరు రారు. ఇక్కడైతే ఒకటి రెండు వస్తే ఎలా తప్పించుకోవాలని తెలుస్తుంది కదా, అందుకని ఇటు తీసుకొచ్చాను. పర్వాలేదు, బాగా తోలుతుంది. నడవండి. రోడ్డు బాగుందనమాట వాకింగ్కి. చల్లటి గాలి ఈవినింగ్ టైంలో. ఇంకా వీళ్ళిద్దరిని వేసుకుని నడుస్తున్నా. కన్నమ్మ, చిన్నమ్మ హాయ్ చెప్పు. నువ్వు కన్నమ్మ సబ్స్క్రైబ్. నువ్వు చిన్న అటు వెళ్దామా? సరే సరే. పాప పాప
మీరే చూడండి, త్రీ డేస్లో అసలు బాగా నేర్చుకుంది. ఎందుకంటే ఆల్రెడీ సైకిల్ తొక్కిన వాళ్ళకి ఆటోమేటిక్ అనమాట. కాకపోతే ఏంటంటే తిను ఫస్ట్ టైం అనమాట టూ వీలర్ పట్టుకోవటం. కానీ త్రీ డేస్లో నేర్చేసుకుంది. డబుల్స్ కూడా తోలుతుంది, స్పీడ్ బ్రేకర్ల దగ్గర కూడా తోలుతుంది. ఇంకా నేను ఇటు పిల్లల్ని చూసుకుంటా ఉన్నాను, పిల్లలతో ఆడుకుంటూ ఉన్నాను. ఇంకా తను బండి తోలుకుంటూ ఉందన్నమాట. బాగా డ్రైవ్ చేసింది, భయం లేకుండా. నేను ధైర్యం చేసి తనతో పాటు ఎక్కాను. త్రీ డేస్లో నేర్చుకుంటాం అంటే చాలా అంటే ఏమంటారు, అంత ఈజీ కాదు. చాలా అంటే చాలా బెటర్ త్రీ డేస్లో నేర్చుకుంటాం అంటే. పిల్లలు కూడా పార్క్లో చాలా ఎంజాయ్ చేశారు. ఇంకా తనతో పాటు ఇంకా తన స్కూల్లో చదువుకునే పిల్లలు కూడా వచ్చారనమాట. పార్క్ ఉంటే పిల్లలు ఎక్కడికైనా వస్తారు కదా. సో ఆ పిల్లలతో కూడా కొంతసేపు జాలీగా ఆడుకున్నారు వాళ్ళు. నా వీడియోస్లో వచ్చేసి మీకు బేకింగ్స్ వస్తాయి వీడియోస్, నేను ఆర్డర్స్ ఎలా పెడుతున్నాను, ఏంటి ఏం కేక్స్ చేస్తున్నాను, అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. కొత్తగా చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవినింగ్ టైం కదా, నేను ఇదే ఫస్ట్ టైం అటు పక్క వెళ్తా. సరే ఒకసారి ట్రై చేసే, రోడ్డు బాగుంది ఇటు తీసుకెళ్దాం అని అని చెప్పి వెళ్ళాను. కాకపోతే అక్కడ రెండు పార్కులు ఉన్నాయి. ఒక పార్కు క్లోజ్లో ఉంది, ఇంకా ఈ పార్కు కొంచెం ఓపెన్లో ఉంది. చెప్పాను కదా, జారుడు బల్ల ప్లస్ బ్యాలెన్సింగ్ మాత్రమే పెట్టారు. కాకపోతే ఈ రెండిట్లోనే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. ఈ పిల్లలు ఏదో మీతో చెప్తారంట, ఈనండి తమిళ వాళ్ళు.
எங்க அக்கா சேனலை சப்ஸ்கிரைப் பண்ணிக்கோங்க.
ஏதோ நாலு வார்த்தை பேசுங்க. என்ன ஸ்கூலு?
யூனிவர்சல்.
யூனிவர்சல் சின்ன ஸ்கூல்லா? சரி சரி, பாய் சார். ம்.
నేను వీడియో తీస్తుంటే ఏంటక్క అని అడిగారు. ఇలా నాకు ఒక ఛానల్ ఉంది అని చెప్తే మాట్లాడతారా అంటే సరే మాట్లాడతాం అక్క అని చెప్పి అన్నారు. ఇంకా వాళ్ళు ఏమంటున్నారంటే మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి అంటున్నారు అనమాట. చిన్న స్కూల్లో చదివే చిన్న చదివే స్కూల్లోనే చదువుతున్నారు వాళ్ళు కూడా, సేమ్ స్కూల్. ఇంకా మా చిన్నమ్మ అయితే చెప్పడు, కానీ మా కన్నమ్మ అయితే చెప్పమంటే చెప్తాడు, హాయ్ చెప్తాడు, బాయ్, సబ్స్క్రైబ్ అన్నీ చెప్తాడు. ఇంకా చిన్న వచ్చేసి ఇంకా ఒళ్ళో కూర్చున్నాడు అనమాట. లాస్ట్లో క్లిప్ యాడ్ చేస్తాను. మా అమ్మని ఎక్కించుకుని తోలింది, బాగానే తోలింది. ఇంకా ప్లేస్ బాగుంది కాబట్టి ఇంకా కన్నమ్మని చిన్నమ్మని ఇంకా పార్కుకి తీసుకెళ్తున్నాను ఈవినింగ్ టైంలో. ఈరోజు వచ్చేసి ఇంకా ఫోర్ థర్టీ అలా వెళ్ళామన్నమాట. తొందరగా వెళ్ళిపోయాం, రోజు ఫైవ్కి అలా వెళ్తాము. వెళ్తే ఇంకా అమ్మ కూడా వచ్చింది కాబట్టి కొంతసేపు ఉంటుంది అని చెప్పి ఇంకా తీసుకెళ్ళాము. సో ఎలా అనిపించింది, నచ్చిందా వీడియో? నచ్చితే కనుక like, subscribe. Thank you, thank you for watching. Support my channel.
ఇక్కడ కొబ్బరి తోటలు అన్నీ ఉన్నాయి. ఇంకా వాళ్ళు అటు వెళ్తున్నారు కదా, ఇంకా సరే దూరం వెళ్ళిపోయారు కనిపించట్లేదని చెప్పి ఇక్కడ కన్నమ్మ జారుడు బల్ల జారుతుంటే ఇంకా నేను.